మున్నూరు కాపుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న కార్పోరేషన్ చైర్మన్. బిచ్కుంద మండల కేంద్రంలోని మున్నూరు కాపు సంఘ భవనంలో సోమవారం నిర్వహించిన మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనానికి రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పోరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్నూరు కాపుల వ్యవసాయాన్ని నమ్ముకుని జీవిస్తూ ఇతరులకు సాయం చేసే గుణం ఉన్న గొప్ప మనసున్న మున్నూరు కాపులన్నారు. మున్నూరు కాపులు విద్యాపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాలని, సమాజంలో తమకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మామిడ్ల అంజయ్య, జిల్లా కామారెడ్డి అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్, ఉగ్గు శ్రీనివాస్, బండివార్ విజయ్, ప్రదీప్ వినోద్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ రాజు, కాసుల రోహిత్, శెట్టిపల్లి విష్ణు, జడ్పీటీసీ రాజు, నాగనాథ్, విజయ్, సోపాన్ సార్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
మనమే కొంచెం అలవాటు మానుకోవాలన్నా మనల్ని ఎదగనివ్వాలి. మనం ఎదిగితే ఈ పల్లె రేపు మనకు ఖచ్చితంగా హెల్ప్ అవుతారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా మనం అందరం అన్ని రంగాల్లో మన క్యాస్టును చాలా మంది అన్నదొక్కుతారు. కాబట్టి మనం ఐకమత్యంతో ఉండి అన్ని రంగాల్లో కూడా మనం ముందుకెళ్ళాలంటే మనం ఐకమత్యం చాటాలి. ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి కాన్స్టిట్యూన్సీలో జరగాలి. ప్రతి మున్నూరు కాపు ఆపద అవసరం ఏమున్నా మనం వెళ్ళాలన్నా, మనకు తోచినంత సాయం చేయాలన్నా, మన మున్నూరు కాపు ముద్దు బిడ్డను కాపాడుకోవాలన్నా అది మన బాధ్యత. మన కులాన్ని మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. మన కులం ఏంది? మన మున్నూరు కాపులో, మన మున్నూరు కాపు ఒక బిడ్డకు బాధ వచ్చింది, ఆపద వచ్చింది, అవసరం వచ్చింది, మనం వెళ్ళాలన్నా, మనకు తోచినంత, మనతో అయినంత హెల్ప్ చేయాలన్నా అలా ఐకమత్యం ఓన్లీ మీటింగ్లకే కాదు, ఓన్లీ ఎలక్షన్ పరంగానే కాదు, రాజకీయ పరంగానే కాదు. మన కుల ముద్దు బిడ్డకు ఏ ప్రాబ్లం వచ్చినా, ఆర్థికంగా కానీ ఇంకేదైనా బాధలు వచ్చినా మేమున్నాం. మా మున్నూరు కాపు ముద్దు బిడ్డకు మేమున్నాం. మా క్యాస్ట్ అంతా ఒకటే, మేము కాపులం అంతా ఒకటే అనే నినాదంతో మనం పనిచేయాలన్న ఇట్టి అవకాశం ఇచ్చిన మున్నూరు కాపులందరికీ స్వామి శరణం.